బాలకృష్ణ ప్రసాద్ గారు పాడారు, ఇంకా ఏదో ఆర్టిస్ట్ పాడారు.
గోవింద తులసి వనమాల గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీ
ముక్కోటి ద్వారాలు తెలిసే ఒక గొప్ప అద్భుతమైన జనన్నాడు ఈ పాప చేత అంటే సరస్వతి నా కూతుళ్ళ ఈ అమ్మాయి చేసిన నాట్యంలో దాదాపు 10 అన్నమాచార్య కీర్తనలు ప్రతి పాటలో నేను దెబ్బ కొండ ఎక్కుతున్నాను, దిగుతున్నాను. ఆ పాట ఒకటి కృష్ణుడి మీద ఒకటి పాడారు, మిగతా అన్ని కూడా అన్నమాచార్య కీర్తనలే. అమ్మాయి చాలా బాగుంటారు. ముక్కోటి ఏకాదశి చాలా పుణ్యం సంపాదించుకుందేమో అనిపించింది. రామాయణం ఒకటి చివరి కార్యక్రమంలో మరి మాకు అమ్మ అందుకంటే చూద్దాం అనుకున్నాం. అమ్మ ఆవిడ వయసు ఎంత, ఆ శబరి వయసు ఎంత, అప్పటికి కూడా నేను ఆ ఫోటోలు వీడియోలు చూసాను, బాబు శబరి ఇలా ఉంటుందా అనిపించింది మా సత్యవతి. అంటే సరిపోతుంది. నేను ఎప్పుడు చేసినా చాలా బిజీలో కళ తప్పించుకున్నాను మాట్లాడితే పాపం. మళ్ళీ వచ్చి పిల్లలకి అంతా కూడా శిక్షణ ట్రైనింగ్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా కళలకి.
శ్రీ వెంకటేశ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ నందన గోవింద గోవింద హరి గోవింద.
తాతాప్రగడ వెంకటరమణమూర్తి గారు సీనియర్ వైస్. చప్పట్లు కొట్టండి అమ్మా. ఎంతో చికాగో నుంచి న్యూఢిల్లీ నుంచి వచ్చిన మా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వారికి సత్కళావాహిని. వెంకటేష్ రండి.
ప్రణవి. ప్రణవి వాళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ అండి. అది కూడా వాళ్ళ చెల్లి, అలివేలు మంగాదేవి చెల్లి. ఈ అమ్మాయిలిద్దరు తమ్ముడు పిల్లలండి, ఆ అబ్బాయిలిద్దరు అక్క కొడుకులు.
ఇంకో విచిత్రం ఏంటంటే వీళ్ళందరూ కూడా సత్కళావాహిని సభ్యుల యొక్క పిల్లలు.
సరస్వతి.
ఆ ఫోటో కూడా వారికి అందజేసి చూద్దాం. అలా బామతి గారు ఆయన కూడా పుస్తకం రండి శివగారు, మీకు కూడా ఒకసారి ఫోటోలు ఉండండి. ఆ ఫోటోలు శివగారు మిస్సెస్ అమ్మ ఆ ఫోటోలు ఉండండి దగ్గరికి. సత్యాన్ని గారు వాళ్ళిద్దరికి బావ వాళ్ళిద్దరికి పుస్తకాలు సంగీత పుస్తకం. ఇంకోటి వీళ్ళకి వాళ్ళు ఏం చేస్తారు, గ్రూప్ ఫోటో తీసుకున్న తర్వాత కార్యక్రమం.